కొన్ని వేల మంది భావి భారత పౌరులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో రిటైర్డ్ ప్రొఫెసర్ యార్లగడ్డ వీరభద్రరావు కృషి మరువలేనిదని, ఆయన మరణం బాధాకరమని ప్రభుత్వ విప్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పేర్కొన్నారు. విజయవాడ లయోలా కళాశాల రిటైర్డ్ గణిత ప్రొఫెసర్ డాక్టర్ యార్లగడ్డ వీరభద్రరావు వృద్ధాప్యంతో శుక్రవారం ఉదయం మృతి చెందారు. తనకు పెదనాన్న వరుసైన వీరభద్రరావు మరణ వార్తను తెలుసుకున్న ఎమ్మెల్యే వెంకట్రావు కుటుంబంతో సహా బెంజ్ సర్కిల్ సమీపంలోని వీరభద్రరావు నివాసానికి వెళ్లి భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీ వీరభద్రరావుతో తనకు గల అనుబంధాన్ని ఎమ్మెల్యే వెంకట్రావు గుర్తు చేసుకున్నారు. గణితాన్ని ఎంతో నేర్పుగా విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో ఆయన బోధన సాగేదన్నారు. ఆయన వద్ద చదువుకున్న ఎందరో విద్యార్థులు నేడు దేశ విదేశాలలో ఉన్నత స్థానాల్లో ఉన్నారని తెలిపారు. వీరభద్రరావు కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వీరభద్రరావు చివరి కోరిక మేరకు ఆయన భౌతిక కాయాన్ని వైద్య విద్యార్థుల పరిశోధన నిమిత్తం పిన్నమనేని వైద్య కళాశాలకు అందజేశారు. ఇది ఇలా ఉండగా వీరభద్రరావు సోదరుడు రాజగోపాలరావు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ అభ్యర్థిగా వంగవీటి రంగాపై పోటీ చేసి రెండు వేల పైచీలకు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. రాజగోపాలరావు సతీమణి డాక్టర్ సీతారత్నం విజయవాడలో ప్రముఖ గైనకాలజిస్టుగా పేరొందారు. పమిడిముక్కల మండలం పెనుమత్సలో జన్మించిన వీరభద్రరావు, ఆయన సోదరుడు ఇద్దరూ బెనారస్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించి లయోలా కళాశాలలో అధ్యాపకులుగా పనిచేసి విద్యార్థులకు తమ సేవలను అందించారు.